సో ఈరోజు సేఫ్టీ అండ్ సెక్యూరిటీ, పిల్లల తాలూకా భద్రత మరియు వాళ్ళని హెల్త్ ఇష్యూస్ వస్తే ఎలా మేనేజ్ చేయాలి. సో సేఫ్టీ సెక్యూరిటీ ఎస్ఓపి తయారు చేసాం, మీకు వివరించడం జరిగింది. హెల్త్ ఎస్ఓపి క్రిటికల్ కేసు ఎలా హ్యాండిల్ చేయాలి, సిక్ రూమ్ ఎలా మెయింటైన్ చేయాలి చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకి base line and mid line జరగబోతుంది, అది గురించి కూడా చెప్పారు. ఇన్స్పెక్షన్ రిపోర్ట్ దాంట్లో ఎంట్రీ చేయాలి, మీ అటెండెన్స్ గురించి కూడా చెప్పడం జరిగింది. A T W S and H M inspection report నాకు రావాలి, అది గురించి కూడా చెప్పడం జరిగింది. And then N C A R means anti narcotics war, మత్తు వద్దు bro campaign police department launch చేశారు. దాన్ని మన స్కూల్లో ఎలా school level committee, mandal level committee, I T D A level committee ఎవరెవరిని ఎలా డీల్ చేయాలి, identification and then necessary action గురించి కూడా మాట్లాడడం జరిగింది. రెండుసార్లు ఇప్పుడు సెలవు రోజు, సెలవులకు ముందు ఒకసారి పేరెంట్స్తో మాట్లాడండి, సెలవు నుంచి వచ్చిన తర్వాత ఒకసారి మాట్లాడి నెసెసరీ యాక్షన్ని మీరు తీసుకుంటారు. అదే విధముగా మనము ఈ ప్రతి మనకి ప్రతి ఎస్ఓపిస్ కూడా soon we will be communicating. Form A ఒక రిపోర్ట్ ఒకటి ఉంది, అది కూడా మీ అందరం మంత్లీ వన్స్ ఒకసారి స్కూల్ని ఇన్స్పెక్ట్ చేసేసి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. Anything kindly keep us informed. సీసీటీవీలు అంతా కూడా ఎక్కడెక్కడ సీసీటీవీలు పోయాయో ఆ పర్టిక్యులర్ కంపెనీతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు సెలవుల తర్వాత మీ స్కూల్స్కి వస్తారు, అప్పుడు మీరు ఇది కలెక్ట్ చేసుకోవాలి. సో ఇదే ఈరోజు మీటింగ్. మీరు ఈ రోజు మేము ఐటీడీఏ పాడేరు పదకొండు మండలాలకు సంబంధించిన ఆశ్రమ మరియు గురుకుల పాఠశాలల్లో కొత్తగా ఏమేమి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ని మేము ప్రవేశపెడుతున్నామో దాని గురించి ఒక అవగాహన సదస్సు లాగా మా హెచ్ఎంలు అందరికీ కూడా పెట్టడం జరిగింది. ఫస్ట్ శాంతి భద్రత, that means safety and security of the students కోసం ఎలా వాళ్ళని హ్యాండిల్ చేయాలి, అక్కడ ఉన్న సీసీటీవీలో ఇబ్బంది వస్తే ఎవరితో వాళ్ళు కాంటాక్ట్ అవ్వాలి, ప్లస్ పిల్లల్ని ఎలా ఇంటికి పంపాలి, ఎవరు వస్తే పిల్లల్ని ఇంటికి పంపాలి. ఎందుకంటే మీ అందరికీ తెలిసి ఉంటుంది, కొద్ది రోజులుగా మనము తల్లిదండ్రులు కాకుండా ఇతరులు స్కూల్కి వచ్చి పిల్లల్ని ఇంటికి తీసుకెళ్లి పోవడం వల్ల వచ్చే సమస్యల్ని కూడా మనం ఎదురు చూస్తున్నాం. సో ఇప్పటి నుంచి మేము పాత్రికేయ మిత్రుల ద్వారా అందరికీ ఏం క్లియర్ గా చెప్తున్నామంటే, మేము ప్రతి తల్లిదండ్రులకి ఒక ఐడి కార్డు ఇస్తాము, వాళ్ళ గార్డియన్కి ఒక ఐడి కార్డు ఇస్తాము. వాళ్ళు వస్తే మాత్రమే పిల్లల్ని పంపిస్తాము. మీరు మీ తాలూకా మీ ఫ్రెండ్స్, మీ బంధువుల్ని ఎవరిని స్కూల్కి పంపించినా కూడా మేము పిల్లల్ని వాళ్ళ ఇంటికి పంపము. రెండోది, ఆదివారం పూట కూడా పది గంటల నుంచి నాలుగు గంటల వరకు స్కూల్లో వచ్చి వాళ్ళ పిల్లలతో మాట్లాడొచ్చు, కానీ సెలవు రోజు తప్ప మేము ఏ రోజు ఇంటికి పంపము. ఇంకొకటి, వారంలో that means working డేస్లో ఇంటికి వాళ్ళు తీసుకెళ్ళిపోవాలంటే ఖచ్చితంగా మా హెచ్ఎంలు కూడా మూవ్మెంట్ రిజిస్టర్లో ఎంట్రీ చేసి సరైన కారణాలు ఉంటే మాత్రమే ఇంటికి పంపిస్తాము. ఎందుకంటే కొంతమంది ఇంటికి తీసుకెళ్లిపోతున్నారు, మళ్ళీ పిల్లలు తిరిగి రావడం లేదు. మళ్ళీ మేము వెళ్ళి వాళ్ళని తిరిగి తీసుకురావాలంటే కొద్ది రోజులు వాళ్ళకి గ్యాప్ అవుతుంది, సిలబస్ ముందుకెళ్తుంది, వాళ్ళు స్కూల్లో లేకపోవడం వల్ల మంచి మార్క్స్ కూడా యాన్యువల్ ఎగ్జామ్లో ఎదురు చూసినట్టు రిజల్ట్ మాకు రావట్లేదు. సో ఇది ఫస్ట్. రెండోది హెల్త్, ఆరోగ్యపరంగా పిల్లలకు సమస్యలు వస్తే మా హెచ్ఎంలు మరియు మా డిప్యూటీ వార్డెన్లు, మా టీచర్లు ఎలాంటి చర్యలు చేపట్టాలి? ఫస్ట్ ఎప్పుడు పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్లిపోవాలి, సిక్ రూమ్ లో ఎవరిని ఉంచాలి, తల్లిదండ్రులకి ఎప్పుడు ఇన్ఫర్మేషన్ అందజేయాలి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో పాపం మా హెచ్ఎంలు కూడా స్కూల్కి షిఫ్ట్ చేస్తున్నారు, కానీ తల్లిదండ్రులకు ఆ ఇన్ఫర్మేషన్ వెళ్ళట్లేదు. ఆ వెళ్ళే సమయానికి డిలే అయిపోతుంది, దానివల్ల పలు సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఇప్పటి నుండి ఇరవై నాలుగు గంటలు స్కూల్లో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వస్తే సిక్ రూమ్ అని ప్రతి స్కూల్లో ఒక రూమ్ ఏర్పాటు చేస్తాము. ఆ రూమ్ లో ఇరవై నాలుగు గంటలు పిల్లల్ని ఉంచుతాము. పిల్లలు ఏ ఇంప్రూవ్మెంట్ లేకపోతే హాస్పిటల్కి షిఫ్ట్ చేసేస్తాం. ఇది కాకుండా సీరియస్ ఇల్నెస్, ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలకి ఎక్కువ వాంతులు అవుతున్నాయి, లేకపోతే వాళ్ళకి జ్వరం చాలా ఎక్కువ హండ్రెడ్ ఫైవ్ అలా ఫీవర్ ఉంటే వెంటనే మేమే హాస్పిటల్కి షిఫ్ట్ చేసేస్తాము. షిఫ్ట్ చేసి మేము తల్లిదండ్రులకి మేము ఆ సమాచారం అందజేస్తాము. తల్లిదండ్రులు కూడా కొంచెం మాతో సహకరించాలి. ఎందుకంటే ఒక రెండు వారాల ముందు ముంచింగ్పుట్టు నుంచి ఒక స్టూడెంట్ని మేము మా ఏటీడబ్ల్యూ అండ్ మా డీడీతో మేము వెళ్ళాము. అప్పుడు షిఫ్ట్ చేసాం జీజీహెచ్కి. కానీ అక్కడ నుంచి వాళ్ళు సిగ్న సంతకాలు పెట్టము, మేము కేజీహెచ్ వెళ్ళడానికి ఒప్పుకోము అన్నారు. అరగంట పైన పట్టింది వాళ్ళని వాళ్ళతో వాళ్ళ భాషలో తెలిసిన వాళ్ళతో మాట్లాడించి వాళ్ళని కన్విన్స్ చేసి పంపడానికి. సో తల్లిదండ్రులు కూడా దీంతో సహకరించాలి. దానికి డెడికేటెడ్ ప్రొసీజర్ ఇచ్చాం, ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా వాళ్ళు పిల్లల్ని హ్యాండిల్ చేయాలని ఎస్ఓపి కూడా ఇచ్చాం. అది మాత్రం కాకుండా మీ అందరికీ తెలుసు, గౌరవ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మనకి ఒక ఆదేశాలు ఇచ్చారు, గంజాయి ఎక్కడ కూడా ఉండడానికి వీలు లేదు, ఆ రవాణా కూడా ఉండకూడదు, స్కూల్ దగ్గర ఖచ్చితంగా మేము రానివ్వము అని. హైపవర్డ్ కమిటీ కూడా గౌరవ మనకి ఆ, విద్యాశాఖ మాత్యులు, అదేవిధంగా గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులు, హోం మంత్రివర్యులు వీళ్ళందరూ కూడా ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న ఈగిల్ ఐజీ గారు కూడా మన జిల్లాకు రావడం జరిగింది. ఎనిమిది ఎకరాలని మేము పెదబయలులో డిస్ట్రాయ్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు ఇంకొకటి దీంట్లో మేమేం ముందు చూపుతూ వెళ్తున్నామంటే ఇక్కడ నుంచి బయటకు వెళ్ళడం తగ్గుతుంది అంటే లోకల్ స్ప్రెడింగ్ రాకూడదు, మన పిల్లలకి ఈ చెడు అలవాటు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర కూడా రాకూడదనే ఉద్దేశంతో మేము school level, mandal level, I T D A లెవెల్లో పోలీస్, విద్యాశాఖ అధికారులు, D D, D E O, P O, D S P, S H O, A T W O, school principal, P T teachers తో కమిటీలు ఏర్పాటు చేసుకుంటున్నాము. దీంట్లో ఫస్ట్ కనిపెట్టడం, ఏ పిల్లలు కొంచెం వీక్ గా ఉన్నారు, కొన్ని అలవాట్లకి వెంటనే ఎవరెవరు పడతారని కనిపెట్టేసి ఆ పిల్లలకి మేము కౌన్సిలింగ్ సెషన్స్ ఇప్పిస్తాము. మీ ద్వారా తెలియజే తెలియజేయాలని అనుకుంటున్నాను. మన పాడేరు జీజీహెచ్ లో గవర్నమెంట్ హాస్పిటల్లో మాకు డీ అడిక్షన్ సెంటర్ అని ఒకటి ఉంది. దాంట్లో ట్రైన్డ్ ప్రొఫెషనల్స్ నలుగురు ఉన్నారు. సో వాళ్ళని సహకారంతో కూడా మేము ముందుకెళ్తున్నాము. ఈ కమిటీని స్కూల్స్ కి పంపిస్తాము. ఏ పిల్లలు ఏ స్థితిలో ఉన్నారని కనిపెట్టిన తర్వాత ఆ పిల్లలకి ఎలాంటి టైప్ ఆఫ్ కౌన్సిలింగ్ ఇవ్వాలని ఆ స్పెషలిస్ట్ గుర్తించిన తర్వాత కౌన్సిలింగ్స్ కూడా ఇస్తాము. ఇంకొకటి కూడా మీ ద్వారా తెలియజేయాలని అనుకుంటున్నాము, తల్లిదండ్రులు మాకు సహకరించాలి. మేము మీకు ఒకసారి ఫోన్ చేసి మీ పిల్లల మీద కంప్లైంట్ ఏమైనా చెప్తే కంప్లైంట్ చెప్పాలనే ఉద్దేశం కాదు, మీకు కూడా తెలియజేయాల్సిన బాధ్యత మా హెచ్ఎంకు ఉంది. ఇప్పుడు మీ మీ బాబో పాపో ఏదో ఒక అలవాటు ఉంది అని మేము చెప్తే వాళ్ళ మీద కంప్లైంట్ చెప్పడం అనేది కాదు, కానీ మా హెచ్ఎంస్ ఆ స్కూల్కి రెస్పాన్సిబుల్. రేపో మాపో ఏమైనా జరిగితే తల్లిదండ్రులకు చెప్పలేదు అని మాట రాకూడదని చెప్తున్నారు కాబట్టి తల్లిదండ్రులకు కూడా ఈ సమాచారాన్ని హెచ్ఎంస్ ఖచ్చితంగా స్కూల్లో ఒక పేరెంట్ టీచర్స్ మీటింగ్ లాగా పెట్టి మా ఏటీడబ్ల్యూఎస్ ఉంటారు, మా పోలీస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా తప్పుడు అలవాట్లు పిల్లలు పాల్పడి ఉంటే వాళ్ళని బయటకు తీసుకురావాల్సిన బాధ్యత మాకుంది. ఖచ్చితంగా మేము డీ అడిక్షన్ కూడా చేస్తాము. సో ఇలా పలు కార్యక్రమాల మీద ఏ మాకు ఒక ఒక ప్రణాళిక వేశాము, దాన్ని వాళ్ళకి ఈరోజు చెప్పడం జరిగింది. అది మాత్రం కాకుండా టెన్త్లో స్పెషల్గా ఒక మెటీరియల్ ఈరోజు విడుదల చేశాము. దానిని అట్లీస్ట్ పిల్లల్ని మూడు నెలల్లో వందకు వంద శాతం తీసుకురాగలుగుతామంటే మనం వాస్తవంగా మాట్లాడితే అది కాదు, కానీ పిల్లలకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఈ టైంలో అందజేసినా కూడా మార్చి నెలలో ఎగ్జామ్ రాసేటప్పుడు వాళ్ళు కొంచెం పాస్ అవ్వగలుగుతారని ఒక ఉద్దేశంతో స్పెషల్ మెటీరియల్స్ ని కూడా ఈ రోజు లాంచ్ చేయడం జరిగింది. ఇది అంతా కూడా ఖచ్చితంగా మేము అనుకున్న రీతిలోనే వెళ్తుంది. గత కొన్ని నెలలుగా ఒకటి రెండు ఆ విషయాలు స్కూల్స్ తో జరుగుతుంది, దాని ద్వారా ఎవరు ఆ, భయపడాల్సిన అవసరం లేదు. Situation is under control. ఈ పాక్సో కేసు ఎక్కడెక్కడ జరుగుతుందో మేము దేనిని ఎక్కడ హైడ్ చేయకుండా మేము పాక్సో కేసు నమోదు చేసుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే దీన్ని దాచిపెట్టడంలో ఏం లేదు. పాక్సో ఇన్సిడెంట్ జరిగితే మేము కేసులు కడతాము. మీ ద్వారా మళ్ళీ చెప్తున్నాము, ఇరవై సంవత్సరాల జైలు శిక్ష పడుతుంది. దయచేసి పాక్సో నేరాలు ఎవరు అలాంటి ఉద్దేశాలు ఉన్నా కూడా వాళ్ళు మానేయాలి. లేకపోతే ఖచ్చితంగా ప్రభుత్వం కఠిన శిక్షలు తీసుకుంటాం, వాళ్ళ మీద కేసు ఫైల్ చేస్తాము, వాళ్ళని కోర్టుకి ఎక్కించి వాళ్ళని ఖచ్చితంగా ఇరవై సంవత్సరాల కఠిన శిక్ష వాళ్ళకి వచ్చే విధంగా లీగల్ గా ఏ ప్రొవిజన్స్ ఉందో దాన్ని చేస్తాం. Thank you.
హాస్టల్స్లోని హెల్త్ వాలంటీర్స్ అని ఉండేవారు సార్. దానికి ఏమైనా ప్రతిపాదన ఏమైనా?
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పీవైటీడీఎస్ మరియు అందరితో ఒక సమావేశం చేయడం కూడా జరిగింది. దీన్ని ఈ హెల్త్ వాలంటీర్స్ స్కూల్స్ లో ఉంటే ఏ అడ్వాంటేజ్ అంటే టీచర్స్ కి ఫస్ట్ ఎయిడ్ చేయడానికి చాలా అనుకూలంగా ఉంటుందని మేము కూడా చెప్పడం కూడా జరిగింది. సో ప్రభుత్వం ఆ దిశగా వెళ్తున్నారు. ఆ ANMలు సచివాలయంలో వాళ్ళు ఇప్పుడు ఉంటున్నారు. వాళ్ళని సచివాలయం కాకుండా దగ్గర ఉన్న ఆశ్రమ స్కూల్లో వాళ్ళని place of work, that means వాళ్ళ ఆఫీస్ ఏంటి అంటే సచివాలయం కాకుండా స్కూల్ క్యాంపస్ అని చెప్పే విధంగా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అఫీషియల్ గా ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా దీంట్లో ఒక పాజిటివ్ స్పందన అనేది ఉంటుంది.